హాయ్ అండి, welcome back to Kusuma Thoughts. తల్లి ప్రేమ మనం చిన్న స్టోరీ చెప్పేటప్పుడు అయిపోయిందండి. తల్లి ప్రేమ 2లో ఇప్పుడు ఆ స్టోరీ కంటిన్యూ చేద్దాం. యాక్చువల్గా అయితే ఆ అబ్బాయి మూడోసారి కూడా వాటర్ ఇస్తాడు, తల్లి అలాగే ఒలకబోస్తుంది. అది చాలా చాలా అంటే తట్టుకోలేనంత కోపం వచ్చి, నీకు అసలు బుద్ధి లేదు, నీకు అసలు తెలివి ఉందా, ఇట్లా పారేస్తే మొత్తం తడి చేసిన బెడ్ పైన ఎలా పడుకోమంటావు నన్ను, అలా ఇలా అనేసి కొంచెం గట్టిగానే తిడతాడు. తిట్టినప్పుడు ఆ తల్లి అంటుంది, నాన్న కొంచెం ఓర్చుకోనానా, అప్పుడు టైం 3 అయి ఉంటుంది, కొంచెం ఓర్చుకోనానా, ఇలాంటివి మీరు పుట్టినప్పటి నుంచి మీరు పెద్దయ్యి మీ అంతకు మీరు తెలుసుకొని మలమూత్రాలు విసర్జన చేసేంత వరకు ప్రతిరోజు మా బెడ్డు తడుపుతారు, మా పరుపులు తడుపుతారు, మలమూత్రాలు రెండు అక్కడే విసర్జిస్తారు, నీళ్ళు తాగమంటే నీళ్ళు పారేస్తారు. అట్లా కొన్ని సంవత్సరాలు మిమ్మల్ని మేము పెంచి పెద్ద చేస్తే ఎంత ఓపికతో ఎన్నో రాత్రులు నిద్ర మానుకొని చేస్తేనే మీరు ఇలా ఉన్నారు. ఒక్కరోజు రాత్రి నేను నిన్ను అందుకే పడుకోమన్నాను, నా దగ్గర నిజమైన తల్లి ప్రేమ లేదు నీ దగ్గర అని ఉందో లేదో తెలుసుకుందామని ఒక్కరోజు రాత్రి నా దగ్గర ఉండమని చెప్పాను నాన్న. అంతే తప్ప నువ్వు కోటి రూపాయలు తీసుకొని వచ్చి ఇచ్చినా కూడా ఏ తల్లి రుణము నువ్వు తీర్చుకోలేవు. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, మీరు డబ్బిచ్చేసి తీసుకొని పోయి ఆ శరణాలయంలో పెట్టినాను, ఈ శరణాలయంలో పెట్టినాము, వృద్ధాశ్రమంలో పెట్టినాము అన్నంత మాత్రాన తల్లి రుణం తీర్చుకున్నట్టు అయిపోదు. మీరు అక్కడికి వెళ్ళి అసలు మీరు వదిలేస్తేనే వాళ్ళు అక్కడికి వెళ్ళి చేరతారు. లేదు కొంతమంది వాళ్ళ ఇష్టంగానే చేరుతున్నారని అని చెప్తారు. వాళ్ళు ఇష్టంగా చేరినా వాళ్ళ మనస్ఫూర్తిగా అయితే సంతోషంగా వాళ్ళు ఉండరు. ఎందుకంటే పిల్లలతో గడపాలని ప్రతి ఒక్క తల్లిదండ్రికి ఉంటుంది. వాళ్ళు ఒక 5 నిమిషాలన్నా కూర్చోవాలి, వాళ్ళు 10 నిమిషాలన్నా కూర్చొని మాట్లాడాలి పిల్లలతో అని వాళ్ళకి చాలా ఆశగా ఉంటుంది. పెద్ద పేరెంట్స్ పెద్ద అయిన వాళ్ళైతే. చిన్నపిల్లలైతే పిల్లలు ఏ అల్లరి చేసినా తల్లి దగ్గర తీసుకుంటున్నప్పుడు వాళ్ళు చేసే తప్పుల్ని ఎలా క్షమిస్తుందో, పెద్దయ్యాక కూడా ఆ తల్లిదండ్రులు ఏదైనా తెలియక ఒక చిన్నది ఏదైనా జరిగితే మంచి మనసుతో తల్లిని ఏంది మనం మాట్లాడేది అని అనుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. కొడుతున్నారు, ఇంకా ఎక్కువ మాట్లాడితే చంపేస్తున్నారు, ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఏదేదో చేసేస్తున్నారు. ఏం తల్లియో ఏం కొడుకులో ఏం పిల్లలో అస్సలు అర్థం కావట్లేదండి. అసలు ఈ తల్లి ప్రేమ చేయడానికి పోతే చాలా చాలా బయటకు వస్తున్నాయి. అసలు తట్టుకోలేనివన్నీ కూడా నేను మెసేజెస్లో చూశాను. చాలా అంటే చాలా బాధేస్తుంది. కానీ ఒకటి, ఇదంతా చిన్నపిల్లలు చూసినా, మిడిల్ ఏజ్ వాళ్ళు చూసినా, కొంచెం పెద్దవాళ్ళు చూసినా తల్లికి తండ్రికి దయచేసి గౌరవం ఇవ్వండి. ఫస్ట్ ప్రేమను పంచండి. వాళ్ళు లేకపోతే మీరు లేరనే విషయం మాత్రం దయచేసి మర్చిపోవద్దండి. ఈరోజు మీకు ఉందని ఇంకొకటని, మాకు పెళ్ళయింది, మాకు పిల్లలు ఉన్నారు, మేము మా ఫ్యామిలీ చూసుకోవాలి కదా, చూసుకోండి, లేదని చెప్పలేదు. అలాగే తల్లిదండ్రులను కూడా చూసుకోండి. Wait for the next episode.